హలో అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చపాతీ వెజ్ ఎగ్ రోల్ అండి. ఈ ఎగ్ రోల్ మనం పిల్లలకు ఈవినింగ్ టైము స్నాక్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయండి టేస్ట్. ఇప్పుడు ఈ ఎగ్ రోల్స్ మనం ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక ఆనియన్ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు క్యారెట్లను తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా క్యాబేజీని ఈ విధంగా కొంచెం పొడవుగా ఉండేటట్టు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఇందులోకి క్యాబేజీని వేసుకోవాలి. అలాగే క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం సాఫ్ట్ అయిపోయాయి వెజ్జీస్ అన్నీ. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా సోయా సాసు, అలాగే కొద్దిగా చిల్లీ సాసు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వెజ్జీస్ అనేది చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెన్నం పెట్టుకొని చపాతీని వేసుకోవాలి. చపాతీని ఆయిల్ వేసి రెండు సైడ్ల కాలనివ్వాలి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి చపాతీని. ఇప్పుడు ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎగ్ని వేసుకోవాలి. ఎగ్ ఆమ్లెట్ లాగా వేసుకొని ఆమ్లెట్ పైన చపాతీని పెట్టుకొని కాసేపు కాసేపు కాలనివ్వాలి. చూడండి, చక్కగా కాలిపోయింది. ఇలాగా మనకు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు వీటిపైన టమాటా సాస్ని మొత్తం అప్లై చేయాలి. అలాగే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వెజ్జీస్ వేసుకొని పైనుంచి కొంచెం కెచప్ వేసుకొని రోల్ చేసేసుకోవాలి. Yummy yummy chapati veg egg roll అనేది మనకు రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.